ఇంకా బైబిల్ చదవలేదమ్మా. ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధంగా ఉంది, కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేను ఎలాగుననే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, నీ దేవుని సన్నిధిని కనబడటానికి దేవునికి మహిమ కలుగునుగాక.
మీ యెడల నేను ఎలాగును చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకు సిద్ధపడు.
హల్లెలూయా.
ఎవరికి కనబడాలంటే మనము ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనము భూమి యందు ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం అని వాక్యం చెప్తుంది. ఆమేన్.
హల్లెలూయా.
కొండ మీదకి పట్టణము మరుగై ఉండదు కదా. దేవుని మందిరములోనికి వస్తేనే ఆయన చూస్తాడా, లేకపోతే మనం ఆయనకి కనబడమా? హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, దేవుని మందిరంలోనికే వస్తేనే కనబడతామా, లేకపోతే దేవుని మందిరంలోకి రాకపోతే మనం కనబడమా? అమ్మా చెప్పాలి, మాట్లాడండి పాస్టర్ గారు చెప్పాలి. దేవుని మందిరంలోనికే వస్తేనే చూస్తాడైనా, లేకపోతే మామూలుగా ఇంటికాడ ఉండే ఒకళ్ళు సినిమాకి వెళ్తే, ఏ పెళ్ళికి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ దొంగ పని చేసినా మరో చూడ్డా? హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, అన్యాయం చేయవాని అన్యాయము ఏమన్నా అన్యాయం చేయువాడు అన్యాయం చేయు, పరిశుద్ధుని గుండవాణ్ణి పరిశుద్ధుని గుండు, వాని వాని క్రియలకు జీతమిచ్చెదనన్నాడు అన్న యేసు మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మందిరములో నుంటేనే వస్తేనే చూస్తాడా, లేకపోతే వేరే వేరే స్థలాలలో ఉంటే చూడడా అంటే చూస్తాడు, చూస్తాడు. దేవుని మందిరములోనికి వచ్చిన వారిని మాత్రమే చెప్పండి ఆయన దృష్టి పెడతాడంట. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
దేవుని మందిరంలోకి వచ్చిన వారిని కీర్తన గ్రంథం చూడండి, పదకొండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు దేవుని మందిరంలోకి ఎవరైతే తరబడి వస్తారో వచ్చిన వారిని ఏ విధముగా చూస్తాడో అనే దాని కొరకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను చూద్దాం. కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయంలోనికి ఆ ఒక మాటను చదువుదాము. చక్కని మాటలు ఉన్నాయి ఇక్కడ, పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉన్నాడు, ఆయన చూద్దాం చూడండి. నాలుగో వచనం కానీ, యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు,
సింహాసనం.
ఆయన అంటే యెహోవా సింహాసనం ఆకాశమందు ఉన్నది.
ఆయన నరులను కన్నులారా
ఆయన నరుల నరులను కన్నులారా చూచుట చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత
తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తూ ఉన్నాడు.
పరిశీలిస్తాడు.
ఎక్కడా? మన మనసు లేకపోతే మన ఆలోచన, అసలు మన తలంపులు దేవుని మందిరంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి? హల్లెలూయా.
హల్లెలూయా.
బంగారము కంసాలి బంగారము కా దాని దగ్గరికి వెళ్ళినప్పుడు, బంగారం తన దగ్గరికి వెళ్ళినప్పుడు బంగారము కాదా అవునా అనేది తన దగ్గర ఒక ఏంటది ఒక రాయి ఉంటుంది. మనం హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్లు ఏం రాస్తారు? ముందు సీటు కాదండి, సీటు మామూలే రాస్తారు. ఏం రాస్తారమ్మా? ట్యాబ్లెట్లు రాయాలంటే జబ్బు ఏంటో తెలాలి కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
బ్లడ్ టెస్ట్ రాస్తాడు. హల్లెలూయా. బ్లడ్ టెస్ట్లో రకాలు ఉంటాయి, అన్ని టెస్టులు రాస్తాడు అనమాట. టెస్టులన్నీ రాసిన తర్వాత దానికి ఒక మిషన్ ఉంటుంది. మిషన్ ప్రకారంగా దాన్ని టెస్టులు చేస్తారు. టెస్టులు చేసిన తర్వాత ఏదంటే తెలిసిన తర్వాతనే డాక్టర్ మెడిసిన్ రాస్తాడు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎగ్జామ్ రాయి పిల్లలందరూ కూడా ఎగ్జామ్ రాయి చదువుకునే పిల్లలకి అందరికీ కూడా డిగ్రీ చదివినా, ఇంటర్ చదివినా, టెన్త్ చదివినా వాళ్ళకి పరీక్షలు ఉంటాయి. పరీక్షలు పాస్ అవుతేనే, అంతేనమ్మా? అమ్మా పాస్ అవుతేనే వాళ్ళకి ఏమవుతుంది అమ్మా? పాస్ అవుతేనే మరలా టెన్త్లో పాస్ అయ్యాడు అనుకో ఆడు ఇంటర్లోకి వెళ్తానికి ఉంటుంది, అంతేనా? ఇంటర్లో పాస్ అయ్యాడు అనుకో డిగ్రీలోకి వెళ్తానికి ఉంటుంది. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
డిగ్రీలో పాస్ అయ్యాడు అనుకో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఆగిపోయాడు అనుకో ఆడి ఇంటికాడ ఉండవలసిందే. సెకండ్ ఇయర్ కూడా పాస్ అవుతేనే వాడు జాబ్ కొట్టగలుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమే కదా. ఇప్పుడు దేవుడు ఏమన్నాడో కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయంలో నాలుగవ వచనంలో, యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూస్తున్నాడు, తన కను దృష్టి చేతంట ఆయన వారిని పరిశీలించుతూ ఉన్నాడంట. స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు ఆయన పరీక్ష పరిశ పరిశీలించుతూ ఉన్నాడు అంటే మనము దేవుని మందిరంలో ఉన్నాము. కొందరు దేవుని మందిరంలో ఉంటారు కానీ వాళ్ళ మనసు ఎక్కడెక్కడో ఉంటుంది, వాళ్ళ తల ఆలోచనలు ఎక్కడెక్కడో ఉంటాయి.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజం, వాళ్ళ మనసు ఎక్కడో ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు ఎక్కడెక్కడో ఉంటాయి, వచ్చామో వెళ్ళామో అన్నట్టుగానే ఉంటుంది. కానీ దేవుడు అట్టి వారిని ఏం చేస్తున్నాడంటే చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూస్తున్నాడు అనుకుంటున్నామేమో, హృదయాలను పరిశీలన అంటే మన హృదయములను ఒక్కొక్కరిని ఎలాగున్నది, మన తలంపు మన ఆలోచన ఎలాగున్నాయో అనేది ఆయన పరీక్షించుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే బైబిల్ గ్రంథంలో ఏమన్నాడు? ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో ఏమన్నాడమ్మా? చూడండి ఒక మాట, ప్రసంగి గ్రంథము బైబిల్ గ్రంథాన్ని ఇవ్వాలి నాయన, రాసుకున్నావా? ప్రిఫరెన్స్ ఈ ఫస్ట్ నుంచి ఆ కడదాకా రాసుకుని ఇంటికి వెళ్ళినాక అది అలా ఉన్నది లేదా అని చెప్పి ఆనాడు పరిచయ శాస్త్రాలు అలాగే చూసేవారంట. చక్కగా చదువుకుంటే వాక్యం నేర్చుకుంటావు నీవు. దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం తర్వాత చూడండి, ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయంలో ఒక మాటను చూద్దాము. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఏ విధముగా ఉండాలి అనే దాని కొరకు పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్న మాటను చూద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఆ మాటను చూద్దాం. సామెతల గ్రంథంలో, ఆ ప్రసంగి గ్రంథంలో రాంగు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆ మాటను మన సన్నిధిలో మనం చూసిన రెండవ వచనం కంటే నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకును నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాసుకునుము.
సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వర త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందు నీవు భూమి మీద.
దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండాలంట.
కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి.
స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా. ఎలా ఉన్నాయంట? దేవుడు ఆకాశమందు ఉన్నాడు అంటున్నాడు. ఆ, మనం ఎక్కడ ఉన్నామంటే భూమి మీద ఉన్నామంట. ఆమేన్.
హల్లెలూయా.
ఎక్కడున్నారా తల్లి?